మీడియా అందరికీ పలమేరు సబ్ డివిజన్ డిఎస్పీ నేను చిన్న విజ్ఞప్తి ఏమంటే టూ డేస్ బ్యాక్ వీకోట్లో చిన్నపాటి సంఘటనలతో ఇరు గ్రూపుల మధ్య టెన్షన్ వాతావరణం ఏర్పడింది ఆ రోజు పోలీసు అంతా చేసి ఇక మిగిలిన పబ్లిక్ కానీ పెద్ద మనుషులు అందరి సమక్షంలో అదాన్ని ఆ స్టెస్ తగ్గించి నామూల పర్సన్ చాలా జరిగింది తర్వాత నిన్న దినము ఇరు గ్రూప్స్తోనూ మాట్లాడితే ఇరు గ్రూప్స్ కూడా చాలా సయోధ్యగా చాలా పాజిటివ్గా అందరూ అసలు పోయిన సంఘటన నిరుద్య సంఘటన మేమంతా కలిసే ఉంటాం కలిసికట్టుగా ఉంటామని చెప్పేసి వాళ్ళు ఒకే మాట మీద ఒకే దాటి మీద ఉండడం జరుగుతుంది తొందరగా పోలీస్ ఆఫీసర్ మా సీనియర్ ఆఫీసర్లు కూడా వచ్చి వాళ్ళతో మాట్లాడి మంచి పీసుమంటే ఏర్పాటు చేసి మంచి సుహృద్ధమైన వాతావరణం ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి అదే ప్రజలు కూడా అలాగే ఉన్నారు ఎటువంటి విభేదాలు కాకపోతే కొంతమంది సోషల్ మీడియాను వాట్సాప్ను ఇంక ఫేస్బుక్ రకాల వీటిని వేదికలు చేసుకొని ఇక్కడ ఏదో జరగబోతుంది అని చిన్నపాటి బుకార్లు స్ప్రెడ్ చేస్తున్నారు మాకు నెట్వర్క్ ఉంది సోషల్ మీడియా ఉంది ఆ సోషల్ మీడియా ఉంటాడు ఎవరెవరు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడ గుర్తు చేస్తున్నారు అన్నిటిపై దిగా వాస్తవంగా ఎక్కడ పబ్లిక్స్కు పబ్లిక్కు బాగా తెలుసు ఇక్కడ బాగా కలిసి ఉన్నాం సమన్యంగా ఉన్నాం అనేసి పబ్లిక్ నమ్మకపోవచ్చు బట్ పదే పదే గ్రూపులో రావడం వల్ల వాళ్ళు అనవసరంగా నేను స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా వాళ్ళని స్ట్రెస్లో ఉంచాల్సి పర్లేదు ఏం జరుగుతుందో ఏమో జరుగుతుంది బట్ ఎక్కడ పబ్లిక్ తెలుసు పీస్ఫుల్ అశాంతంగా ఉంటుంది పెట్టే వాళ్ళపైన పోలీస్ పరంగా కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది మీ కోటలో ఎటువంటి దృశ్యం సంఘటన జరగడానికి అవకాశం ఉండదు వీళ్ళు కూడా లేదు ఎందుకంటే ఇక్కడ ప్రజలు పబ్లిక్ ఏదైతే జరిగిందో దానిపైన వాళ్ళే బాధపడుతున్నారు అదే ఇందుకు చిన్న విషయాన్ని పెద్దగా చూసుకున్నాము అనేసి ఇరు గ్రూప్స్ ప్రశాంత వాతావరణం ఉండే మంచి స్ట్రక్చర్ని కొద్దిమంది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న ప్రయత్నాలు చేస్తే వారిపైన కఠినమైన తీసుకోబడతాయని మీడియా మిత్రుల కదా చెప్పడం జరుగుతుంది మీరు కొంచెం స్ప్రెడ్ చేయండి ఏమన్నా ప్రత్యేకంగా వ్యక్తులు ఉంటే మన పెట్టండి థ్యాంక్ యూ పబ్లిక్ కానీ పెద్ద సందర్శంలో అదాన్ని జరిగింది తర్వాత నిన్న దినము ఇలు గ్రూప్స్తో మాట్లాడితే ఇలు గ్రూప్స్ కూడా చాలా సహోధ్యగా చాలా పాజిటివ్గా అందరూ అసలు పోయిన సంఘటన దురుశేమ సంఘటన మేమంతా కలిసే ఉంటాం ఉంటాం ఉంటామని చెప్పేసి వాళ్ళు ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉండడం జరుగుతుంది తొందరగా పోలీస్ ఆఫీసర్ మా సీనియర్ ఆఫీసర్ కూడా వచ్చి వాళ్ళతో మాట్లాడి మంచి ఫీస్మెంట్ ఏర్పాటు చేసి మంచి సుహృద్భ వాతావరణం ఏర్పాటు చేసే ప్రయత్నం జరుగుతున్నాయి అదే ప్రజలు కూడా అలాగే ఉన్నారు ఎటువంటి భేదాలు కాకపోతే కొద్దిమంది సోషల్ మీడియాను వాట్సాప్ను రకంగా ఫేస్బుక్ రకరకాల వీటిని వేదికగా చేసుకొని ఇక్కడ ఏదో జరగబోతుంది అని చిన్నపాటి ముఖారులు స్ప్రెడ్ చేస్తున్నారు మాకు ప్రత్యేక నెట్వర్క్ ఉంది మాకు సోషల్ మీడియా ఉంది ఆ సోషల్ మీడియా ఒక సీఏ ఉంటాడు ఎవరెవరు సోషల్ మీడియాలో ఎక్కడ చేస్తున్నారు అన్నిటికే దిగా పెడతాం తప్పుడు వార్తలు ప్రచారం చేసి లేని స్ట్రెస్ లేని టెన్షన్ పెట్టే వాళ్ళపైన పోలీస్ పరంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి మీ కోటలో ఎటువంటి సంఘం జరగడానికి అవకాశం ఉండదు మీరు కూడా లేదు ఎందుకంటే ఇక్కడ ప్రజలు పబ్లిక్ ఏదైతే జరిగిందో దానిపైన వాళ్ళే బాధపడుతున్నారు అదే ఇటు చిన్న విషయాన్ని పెద్దగా చూస్తున్నాము అనేసి ఇరు గ్రూప్స్ ప్రశాంత వాతావరణం ఉండే మంచి స్ట్రక్చర్ని కొద్దిమంది ఉద్దేశ ప్రయత్నాలు చేస్తే వారిపైన కఠినమైన చర్య తీసుకోబడతాయని మీడియా మిత్రుల స్ప్రెడ్ చేయండి ఏమన్నా പ്രത്യേകിച്ച് വേറെ വ്യക്തിയോളം ഉണ്ടെങ്കിൽ മാറും ചെറുപ്പം താങ്ക് യു